నా పేరు ధరణి ప్రకాశరావు. మరొక ముద్ర తెలుసుకుందాం. ఈ ఈ ఎపిసోడ్లో అపాన ముద్ర అని తెలుసుకుందాం. ఇది ఏ విధంగా పనిచేస్తుంది, ఆయాసాన్ని తగ్గిస్తుంది, గుండె కొన్ని సమస్యలు తగ్గిస్తుంది. ఈ రెండు విషయాల్లో చాలా బాగా హెల్ప్ చేసేది అపాన ముద్ర. ఇది తెలుసుకోవాలంటే ముందుగా మనం ఎందుకు ఈ పేరు పెట్టారు, ఎలా వచ్చిందన్నది తెలుసుకుంటే ఆ ముద్ర వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకు తగ్గుతుందన్న విషయం కూడా తెలుస్తుంది. ప్రపంచం అంతా పంచభూతాలతో ఏమిడుందన్నారు. అందులో మనకు కనబడింది ఒక గాలి. అగ్ని చూడగలం, ఆకాశాన్ని చూస్తాం, పృథ్వీని చూస్తాం, జలం చూస్తాం, కానీ గాలిని చూడలేం. ఈ గాలి ముక్కులోకి వచ్చినప్పుడు, నాసికలోకి వచ్చినప్పుడు శ్వాస అంటున్నాం. శ్వాస తీసుకుంటాం, వదలడం అంటాం. ఇది లోపలికి వెళ్ళి హృదయం దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్వాసల అంతర్భాగమే ప్రాణం కింద మారుతుంది. ఈ ప్రాణం శరీరంలోకి వెళ్ళాక పంచ ప్రాణాల కింద మారుతుంది. ఐదు ప్రాణాలు. వాటికి మన పెద్దలు పేర్లు పెట్టారు. వాటికే పేర్లు ప్రాణ ప్రాణం, అపాన ప్రాణం, ఉదాన ప్రాణం, సమాన ప్రాణం అని. ఇవి మన పూజల్లో కూడా చేయిస్తూ ఉంటారు, వినుంటాం మనం. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ అని చెప్తూ ఉంటారు కదా. అందులో ఇక్కడ కావాల్సింది అపాన ప్రాణం, అంటే అపాన ముద్ర ఎలా పనిచేస్తుంది అంటే, అపానం అంటే శరీరంలోని చెడు గాలిని బయటకు పంపించే సిస్టమే అపాన వాయువు. ఇది శరీరంలో ఎక్కడ ఉంటుంది? నాభి కన్నా కింద భాగంలో ఉంటుంది. ఇది ఏం చేస్తుంది? శరీరంలో ఉన్న వ్యర్థాలని బయటకి సమయానికి పంపించే సిస్టమే అపాన ముద్ర. అంటే క్లియర్ చేస్తుంది ఎక్కడ శరీరంలో ఉన్న వ్యవస్థ కరెక్ట్గా పనిచేయడానికి. మోషన్ టైంకి వెళ్ళిపోవడం, యూరిన్ టైంకి వెళ్ళిపోవడం, చెమటలు టైంకి వెళ్ళడానికి, చెవిలో గుల్లెలు వెళ్ళడానికి, కళ్ళలో పూసులు కాకుండా బేబీ కడుపులో పడితే టూ హండ్రెడ్ సెవెంటీ డేస్ అవగానే ఆటోమేటిక్గా బయటకు పంపించడానికి చేసే సిస్టమ్స్ అనే అపాన ప్రాణం. అయితే దీనికి ముద్ర అపాన ముద్ర. చూడండి ఏ విధంగా వేయాలి. రెండు చేతులు వేయాలి. బొటన వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు టచ్ చేసి ఉంటే మిగిలిన వేలు రెండు తిన్నగా ఉంటాయి. సైడ్ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అరచేతులు పైకి ఉన్నట్టుగా ఉంటాయి ఓవరాల్గా అన్ని ముద్రలు. ఇదే అపాన ముద్ర. చాలా పవర్ఫుల్ ముద్ర. ఈ విధంగా పెట్టుకొని కూర్చుంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది, ఆయాసాన్ని తగ్గిస్తుంది, హార్ట్ బీటింగ్ నార్మల్ చేయగలుగుతుంది. దీంట్లో ఉన్న గొప్పతనం ఇది. అందుకే పూజల్లో కూడా అపానాయ స్వహ అని చెప్తుంటారు, విన వినుంటారు, మనం వినుంటాం. ఈ విధంగా పెట్టాలి. నడుము తల తిన్నగా ఉండాలి. ముందుగా మనం తెలుసుకున్న ముందు ఎపిసోడ్లో కూడా తెలుసుకున్నాం, ముద్రలు వేయాలంటే చేతి వేళ్ళు ఈ విధంగా పెట్టాలంటే చేతులు క్లియర్ మంచి చక్కగా కడుక్కోవాలి. గోల్డ్ ఉండకూడదు, ఎందుకంటే గోల్డ్ మృత కణాలు కావు, జీవ కణాలు కావు కనుక అందులోపల వైటల్ ఎనర్జీ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ప్రాణశక్తి. అది కరెక్ట్గా ప్రవహించి ఎక్కడైతే గుండెకి వెళ్తుందో ఆ భాగాన్ని క్లియర్ చేస్తుంది. చేసినప్పుడు ఆయాసం రానివ్వదు. హార్ట్ బీటింగ్ పర్ఫెక్ట్ చేస్తుంది, హార్ట్ మిస్ బీటింగ్ పర్ఫెక్ట్ చేస్తుంది, గుండె వీక్ ఉన్న వాళ్ళకి బలంగా చేస్తుంది. సాధన చేసి చూడండి, ఈ ముద్రలో ఉన్న గొప్పతనం ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఎందుకు పని చేస్తుంది ఈ విధంగా పెట్టినప్పుడు అన్నప్పుడు, వాయువు శరీరంలో ఇంక్రీజ్ అయ్యి కరెక్ట్గా ఫ్రీగా ఎక్కడ ఉందో అక్కడ వేగంగా వెళ్తుంది. వేలు తిన్నగా పెట్టాం కనుక వాయుతత్వం, చూపుడు వేలు మనం ముందుగా తెలుసుకున్నాం. జలతత్వం చిటికిన వేలు తెరుచుంది. అంటే జలతత్వం అంటే లిక్విడ్ సిస్టమ్. లిక్విడ్ సిస్టమ్ ఇక్కడ ఏంటిది? రక్తం, పలచదనం. పలచదనం అయ్యి చక్కగా ప్రవహించి ప్రాబ్లం రాకుండా చేస్తుంది. చూడండి, చాలామందికి గాలి పట్టేస్తుంటుంది. ప్రతి ఒక్కరికి జరిగే విషయం ఇది. కడుపుకి ఛాతికి మధ్యలో ఇక్కడ ఈ భాగంలో లెఫ్ట్ సైడ్ ఇక్కడ పట్టేస్తుంది. గాలి పీల్చినప్పుడు వదిలినప్పుడు ఒక్క క్షణం గిలగిలాడుతూ ఉంటాం, నొప్పి పెడుతుంది. ఈ ముద్ర వేసి ప్రాక్టీస్ చేస్తే ఆ సమస్య పర్మనెంట్గా క్యూర్ అవుతుంది. ఎంతసేపు? పది పదిహేను నిమిషాలు చాలా అపాన ముద్ర. సమస్య ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు దీనికి. ఇది ఈ అపాన ముద్రలో ఉన్న గొప్పతనం. అరచేతులు పైకి ఉండాలి, కళ్ళు మూసుకొని చేస్తే పదిహేను నిమిషాలు రోజు సాధన చేస్తే మంచి రిజల్ట్స్. లేకపోతే దానికి ఒక దగ్గర దగ్గర అరవై నిమిషాలు చేయవలసి వస్తుంది. కళ్ళు తెరిస్తే మాత్రం రెండు మూడు రోజుల్లో తగ్గవలసింది ఇరవై రోజులు పడుతుంది. ఇది అపాన ముద్రలో గొప్పతనం. ట్రై చేసి చూడండి.